ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఒకటికి ప్రాజెక్ట్ పూర్తి అయిపోయాయి ఇరవై ఇరవై ఒకటికి అయిపోయింది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి పూర్తి అయి ఉంటే ఈరోజు రాష్ట్రం ఎంత బెనిఫిట్స్ వచ్చేటో ఒకసారి చూసుకోవాలి పట్టిసీమ ప్రాజెక్టు తీసుకోకపోతే దాన్ని ఎగతాని చేశారు ఎందుకు కట్టారన్నారు ఎక్కడ స్టోరేజ్ ఉందన్నారు మా పట్టిసీమ లేకపోతే కృష్ణా డెల్టా ఎడారి అయిపోయాయి అలాంటివన్నీ విన్యాసాలు చేశారు ఇప్పుడు పదేళ్లుగా పట్టి శ్రీరామ పట్టిస్తేనే శ్రీరామ రష్ అయిపోయింది ఆ ప్రాజెక్ట్ లేకపోతే ఎంత ఇబ్బంది పడేవాడో అన్ని ఇబ్బందులు పడేవాడు అంటే ఒక వ్యక్తి యొక్క అజ్ఞానానికి మూర్ఖత్వానికి లేకుంటే రాక్షసత్వానికి నిదర్శనం ఇచ్చేది వాదేశం చెప్పాలంటే కోపం వస్తుంది ఆవేశం వస్తుంది సభ్యేతాటం వస్తాం మామూలుగా కాదు నాకు తెలిసి ఈ ప్రాజెక్ట్ కోసం ఎంత కష్టపడ్డానని బండగ పూట నేను పోతూ పోతూ అమెరికాకు పోవాలంటే నేను నాగపూర్కి వెళ్ళాను మినిస్టర్ దగ్గర వెళ్ళి ఇక్కడ నమూనా కూడా పెడితే అవన్నీ ఇక్కడ పా ఇవి పూణే పోనే పూణే నాగపూర్లో మంత్రి దగ్గరికి పోయాను పూణేలో నమూనా పెడితే నమూనాను చూసి అవన్నీ కూడా ఎట్లా చేయాలని అవన్నీ ఆలోచించుకోమలా వచ్చాను ఒకసారి అరుణ్ జైట్లీ ఉండేవాడు మేము ల్యాండ్ అక్విషన్ మేము ఎట్లా ఇస్తూ ఉంటుంది ప్రాజెక్ట్ అంటే అని చెప్పి నువ్వు సుప్రీంకోర్టులో ఆగిపోయి ఇట్లా అభివృద్ధి చేసేట్లా అన్ని మొత్తం రాత్రి అంతా పెట్టి రాత్రి అంతా ప్రిపేర్ చేసి ఆర్గ్యుమెంట్స్ తయారు చేసే గడ్కరీ ఇద్దరు కలిసి అరుణ్ జైట్లీ మీరు చెప్పేది కరెక్టే కనుక్కున్నారు అంటే ఎంత పట్టుదలగా ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చామంటే ఆ రోజు దాన్ని కూడా ఇక చేశాను నేను ప్రధానమంత్రికి ఇచ్చినప్పుడు ప్రధానమంత్రి నీతి ఆయోగ్కి రెఫర్ చేశాను వాళ్ళకి రిఫర్ చేసినప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వంలో ఉండే ప్రాజెక్టులన్నీ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఏ ప్రాజెక్టు పూర్తి కాలేదు ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే వాళ్ళకు అవసరం కాబట్టి డెడికేటెడ్ టు ఆంధ్రప్రదేశ్ కాబట్టి వాళ్ళు వార్ ఫుటింగ్ మీద చేస్తారు శ్రద్ధ పెడతారు మీరు వాళ్ళకి ఇస్తే బెటర్ అని రికమెండ్ చేశారు పవన్ గ్యారే ఇప్పుడు సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ ఆయన రికమెండ్ చేస్తే కేంద్రం నాకు ఇస్తే నేను తీసుకున్నానని చెప్పి నన్ను విమర్శించే పరిస్థితికి వచ్చాను అంటే ఓసారి టెస్ట్ని మళ్ళీ ఆ ప్రాజెక్ట్ని నాశనం చేసిన ప్రాజెక్ట్ని మళ్ళీ గాడిన పెట్టడమే కాకుండా పూర్తి చేసే బాధ్యత కూడా మళ్ళీ మాకు భగవంతుడు ఇచ్చే పరిస్థితికి వచ్చాడు